హలో, ప్రస్తుతానికి ప్రపంచమంతా గ్రీన్ మయం కాబోతోంది. ప్రతి రంగంలో కూడా గ్రీన్గానే వెళదాం. అఫ్ కోర్స్ అంటే హరిత హారంతోనే, అంటే మొక్కలు ఎక్కువ పెంచుదాం. ప్రతి విషయంలో కూడా ఈ వీటికి సంబంధించి అంటే పెట్రోల్ డీజిల్ అవసరాలు ఇలాంటివన్నీ కూడా తగ్గిస్తూ మొత్తం అంతా కూడా వ్యవస్థీకృతమైనటువంటి ఒక సరికొత్త అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్కి సంబంధించి అంటే ఈవీ వాహనాలు చాలా చాలా ఎక్కువగా వస్తున్నాయి ఇటు ఆటోమేషన్ ఆటోమొబైల్ రంగంలో కూడా. అయితే ప్రస్తుత రోజుల్లో చూస్తే ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ చాలా చాలా పెరుగుతుందని చెప్పచ్చు. అయితే ఈ వాహనాల బ్యాటరీ ఛార్జింగ్ చేయాలంటే మాత్రం చాలాసార్లు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందరూ బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతుందేమో అని ఛార్జింగ్ స్టేషన్ కోసం వెతుక్కోవాల్సి ఉంటుంది మనం హైవేల్లో అది వెళుతున్నప్పుడు. అయితే ప్రస్తుతానికి ఈ వీల్లో ప్రయాణిస్తున్న వాళ్ళ పరిస్థితి ఇది. ఎక్కడికైనా సరే ఈవీ వాహనంలో వెళదామని ప్లాన్ చేసుకుంటే ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, తమ బ్యాటరీ ఛార్జింగ్ అంత దూరం వస్తుందా, బ్యాటరీ ఖాళీ అయితే దారిలో ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయా, ఇలాంటి అంశాలన్నీ కూడా పరిశీలిస్తూ ఉంటాం కదా. అయితే ఇవన్నీ చూసుకున్నాకే ప్రయాణాన్ని మొదలు పెడతాం. కానీ విద్యుత్ వాహనాల ఛార్జింగ్ సదుపాయాలు విస్తరించకపోవడం, బ్యాటరీల ఛార్జింగ్కు చాలా చాలా సమయం పడుతుండడం చాలా పెద్ద సవాల్గానే మారింది. అలాగే ఈవీ ఛార్జింగ్ అయిపోతే స్టేషన్కి వెళ్ళి వాహనాన్ని నిలిపి ఓ అరగంట గంట సేపు కూర్చోవడం కూడా చాలా పెద్ద సమస్య. మరి ఇలాంటి పరిస్థితులకు చెక్ పెట్టేందుకు సిద్ధమైంది కొరియా దిగ్గజ కంపెనీ శాంసంగ్. ఎస్, శాంసంగ్ ఏం చేస్తుందో తెలుసా? ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఏకంగా 600 మైళ్ళు, ఎస్ సుమారు 965 కిలోమీటర్లు. మీరు వింటోంది నిజమే, ఆశ్చర్యపోకలదు. అంటే 965 కిలోమీటర్లకు పైగా ప్రయాణించే విద్యుత్ వాహనం అంటే ఈవీ బ్యాటరీని కొరియా కంపెనీ శాంసంగ్ ఆవిష్కరించింది. శాంసంగ్ తెలుసు ఎంత పాపులారిటీ ఉన్న సంస్థ, ఇండియాలో కూడా చాలా వేళ్ళూనుకున్న సంస్థ ఇది. అండ్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో అన్ని పరిమాణాల్లో లభించేటువంటి ఈ బ్యాటరీని కారు లేదా ఎస్యూవి, ట్రక్ లేదా బస్సు ఇలా ఏ వాహనంలో అయినా సరే వాడుకోవచ్చు. శాంసంగ్ కంపెనీలోని బ్యాటరీ విభాగమైనటువంటి శాంసంగ్ SDI దీన్ని రూపొందించిందనమాట. దీంతో ఈవీ వాహనదారులకు చాలా చాలా ఉపశమనం కలగనుంది. ఎందుకంటే ఈ బ్యాటరీని ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 965 కిలోమీటర్ల రేంజ్ వరకు ప్రయాణం చేసేయచ్చు. అంతేనా, ఛార్జింగ్ టైం కూడా చాలా తక్కువ తీసుకుంటోంది కదా. దీంతో వాహనదారులు ఎటువంటి బెంగా లేకుండా ప్రయాణం చేయొచ్చు. శాంసంగ్ కంపెనీ తయారు చేసినటువంటి ఈ బ్యాటరీ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటంటే దీన్ని కేవలం 9 నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ చేయొచ్చు. అక్షరాలా ఇది నిజం మీరు వింటోంది. అంటే కేవలం 9 నిమిషాల్లో 965 కిలోమీటర్ల దూరం. వావ్ కదా. ఎస్, మరి బ్యాటరీ 20 ఏళ్ల వరకు కూడా పనిచేస్తుంది. అంటే కాస్త ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది, ఎక్కువ కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు అనుకుంటున్నాం కదా. కానీ ఇదేమైనా లైఫ్ టైం తక్కువ అంటే అస్సలు కాదంటోంది. 20 years life time వస్తుందట సంస్థ ఆల్రెడీ చెప్తోంది. మరి ఈ బ్యాటరీని శాంసంగ్ 6 నెలలుగా పరీక్ష కూడా జరుపుతోంది. హ్యుండై అలాగే జనరల్ మోటార్స్ తదితర కంపెనీల వాహనాల్లో బ్యాటరీస్ను అమర్చి చాలా చాలా విస్తృతమైన పరీక్షలు నిర్వహిస్తోంది. దీన్ని 2027 నాటికి అందుబాటులోకి తీసుకురావాలన్నది శాంసంగ్ కంపెనీ యొక్క ప్రణాళికట.
కాకపోతే ఈ బ్యాటరీ ధర ఎక్కువని సమాచారం ప్రస్తుతానికి. బట్ 2027 టైంకి చూద్దాం ఏమవుతుందో. అందుకే తొలి దశలో సూపర్ ప్రీమియం లగ్జరీ కార్లలో మాత్రమే ఈ బ్యాటరీని వాడతారని తెలుస్తోంది. ఎందుకంటే సూపర్ ప్రీమియం లగ్జరీ కార్లు అంటే ఏ స్థాయిలో వాటి ప్రైస్ ఉంటుందో కూడా మనకు తెలుసు. సో they can afford, అంటే వాళ్ళు ఆ కార్లు కొనుక్కునే వాళ్ళు, ఆ స్థాయిలో ఆలోచించే వాళ్ళు ఈ బ్యాటరీని మేబీ ఎఫోర్డ్ చేయొచ్చు కదా, అందుకనమాట. సో ఇది ఏదేమైనా కూడా ఇండియన్ మార్కెట్ 2027కి వస్తుందా రాదా, రేట్ ఎంత ఉంటుంది అనేది మాత్రం ప్రస్తుతానికి చూడాలి. బట్ ఒక పేరు మోసిన కంపెనీ, అందులోనూ ఇండియాలో పాపులర్ కంపెనీ ఆలోచిస్తోందంటే డెఫినెట్గా ఇది మనం కూడా ఆలోచించాల్సిన విషయమే.